Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 5th class మ్యాథ్స్లో భాగంగా మూడవ లెసన్ అయిన కూడిక మరియు తీసివేత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. కొన్ని ఉదాహరణ లెక్కలైతే ఇచ్చున్నారు. 6 అంకెల పెద్ద సంఖ్యకు 5 అంకెల పెద్ద సంఖ్యకు కలిగిన తేడా అంటే 6 అంకెల పెద్ద సంఖ్య అనేది మనకి ఏమవుతుందంటే 9ని 6 సార్లు వేసుకున్నట్లయితే అదే మనకి 6 అంకెల పెద్ద సంఖ్య అవుతుంది. అదేవిధంగా 5 అంకెల పెద్ద సంఖ్య అని అడిగితే 9ని 5 సార్లు వేసుకున్నట్లయితే అదే 5 అంకెల పెద్ద సంఖ్య అవుతుంది. ఇక్కడ వీటి మధ్య తేడా అడిగారు కాబట్టి మనము మైనస్ అనేది చేయాలి. మైనస్ చేసినట్లయితే 9 లక్షలు అనేది ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే 6 అంకెల చిన్న బేసి సంఖ్య మరియు 5 అంకెల పెద్ద సరి సంఖ్యల మొత్తము. ఇక్కడ 6 అంకెల చిన్న బేసి సంఖ్య అడిగారు. చిన్నది కాబట్టి ఫస్ట్ 1 పెట్టుకొని 0 పెట్టుకున్నట్లయితే అది చిన్న సంఖ్య అవుతుంది. తర్వాత బేసి సంఖ్య అడిగారు కాబట్టి ఇక్కడ 0 లాస్ట్లో ఒకట్ల స్థానంలో 0 పెట్టినట్లయితే అది సరి సంఖ్య అవుతుంది. కాబట్టి బేసి సంఖ్య అడిగారు కాబట్టి ఇక్కడ 1 అనేది పెట్టాలన్నమాట. బేసి సంఖ్యలో చిన్నది 1. తర్వాత 5 అంకెల పెద్ద సరి సంఖ్య, 5 అంకెల్లో పెద్ద సరి సంఖ్య అంటే 5 అంకెల పెద్ద సంఖ్య తీసుకున్నట్లయితే మనము 5 9 వేసుకుంటే పెద్ద సంఖ్య అవుతుంది. కానీ సరి సంఖ్య అడిగారు కాబట్టి ఒకట్ల స్థానంలో సరి సంఖ్య అయ్యే విధంగా 8 అనేది రాసుకున్నట్లయితే అది 5 అంకెల పెద్ద సరి సంఖ్య అనేది అవుతుంది. వీటి మధ్య మొత్తం అని అడిగారు కాబట్టి ఈ రెండింటిని యాడ్ చేస్తే ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత అభ్యాసం 1 కింది లెక్కలు చేయండి. ఇక్కడ కూడికలు అదేవిధంగా తీసివేతలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడికలు 4986 ప్లస్ 3430 ప్లస్ 5467 వీటన్నిటిని యాడ్ చేసినట్లయితే 13,883 అనేది ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మనకి అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ అనేటివి ఇచ్చున్నారు. తర్వాత రెండో క్వశ్చన్ చూసినట్లయితే ఒక వ్యక్తి నెలకు 37,645 మరియు అతని భార్య 25,367 రూపాయలు సంపాదిస్తున్నారు. వారు నెలకు 38,600 ఖర్చు చేసిన వారు పొదుపు చేసిన సొమ్ము ఎంత? అంటే వాళ్ళిద్దరూ కలిసి సంపాదిస్తున్న సొమ్ము అనేది వాళ్ళిద్దరు కలిసి సంపాదిస్తున్న సొమ్ము ఎంతో మనం ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. అంటే ఈ రెండింటిని యాడ్ చేయడం ద్వారా అది మనం తెలుసుకోవచ్చు. అప్పుడు ఆన్సర్ ఎంత వస్తుందంటే 63,012 రూపాయలు అనేది వస్తుంది. వాళ్ళు ఎంత ఖర్చు చేస్తున్నారంటే 38,600 ఖర్చు చేస్తున్నారు. ఆ ఖర్చుని ఇందులో నుంచి తీసివేసినట్లయితే వాళ్ళ యొక్క పొదుపు చేసిన సొమ్ము అనేది రావడం జరుగుతుంది. 24,412 అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, శివ వద్ద 52,490 రూపాయలు ఉన్నాయి. అతను ఒక ఆవును 15,870 రూపాయలకు, ఒక గేదెను 25,785 రూపాయలకి కొన్నాడు. అయితే అతని వద్ద ఇంకా ఎంత సొమ్ము మిగులుతుంది? అంటే అతని దగ్గర ఉన్న మొత్తం సొమ్ము ఇది 52,490 రూపాయలు అనేది మొత్తం సొమ్ము అవుతుంది. అతను ఒక ఆవుని ఒక గేదెను కొన్నాడు. అంటే ఆ రెండింటిని ప్లస్ చేస్తే అది ఆ మొత్తాన్ని ఈ అతని దగ్గర ఉన్న మొత్తం సొమ్ములో నుంచి తీసివేస్తే ఇంకా ఎంత మిగిలిందో మనకి వస్తుందన్నమాట. ఆవు ప్లస్ గేదె కలిపి ఎంత అయిందంటే 41,655 రూపాయలు అయింది. అతని దగ్గర మిగిలి ఉన్న సొమ్ము అంటే అందులో నుంచి అతని దగ్గర ఉన్న సొమ్ములో నుంచి ఇది తీసివేసినట్లయితే ఆన్సర్ అనేది 10,835 రూపాయలు అనేది అతని దగ్గర ఇంకా మిగిలి ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ క్వశ్చను, ఒక పాల కేంద్రం ప్రతిరోజు 25,545 లీటర్ల పాలను సరఫరా చేస్తుంది. ఇది వివిధ పాల డిపోలకు 15,625 లీటర్ల పాలను సరఫరా చేసి మిగిలిన పాలను మార్కెట్కు పంపుతుంది. అయితే ఎన్ని లీటర్ల పాలను మార్కెట్కు పంపుతుంది? ఇది ప్రతిరోజు పంపించే లీటర్లు అనమాట. పాలు ఎంతంటే 25,545 అనేది మొత్తం అనమాట. అది డిపోలకి ఎన్ని పంపిస్తుందంటే దీనిలో నుంచి ఇది తీసివేసినట్లయితే మనకి మిగిలిన పాలు అనేది మార్కెట్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దీనిలో నుంచి ఇది తీసివేసినట్లయితే మనకు ఆన్సర్ ఎంత వస్తుందంటే 9,920 లీటర్ల పాలు అనేది మనకి మార్కెట్కి అనేది పంపించడం జరుగుతుంది. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ఇక్కడ కూడిక యొక్క ధర్మాలు. కూడిక యొక్క ధర్మాలు మనం తీసుకున్నట్లయితే సంకలనం చేయవలసిన సంఖ్యల క్రమం మారినప్పటికీ ఫలితంలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. అంటే మనం సంకలనం కూడుతున్న నెంబర్స్ అనేటివి ఏ విధంగా ఉన్నా కూడా వాటి యొక్క ఫలితం అనేది మారదనమాట. ఒక సంఖ్యకు 0 కలిపితే అదే సంఖ్య మొత్తంగా వస్తుంది. ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏ సంఖ్యకైనా 0 అనేది యాడ్ చేసినట్లయితే అదే సంఖ్య అనేది ఆన్సర్ అనేది వస్తుంది. ఇది కూడిక యొక్క ధర్మాలుగా మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చున్నారు. తర్వాత సెకండ్ అభ్యాసం చూసినట్లయితే ఒక పురుగుల మందు పిచికారీ చేసే యంత్రం ఖరీదు 4,500 రూపాయలు. ప్రభుత్వం దానిపైన 2,900 రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. అయితే దానిని రైతు కొనడానికి ఎంత చెల్లించాలి? అంటే ప్రభుత్వం అనేది కొంత సబ్సిడీ ఇచ్చింది. అంటే ఇందులో నుంచి ఈ 2,900 అనేది తీసివేసినట్లయితే మనకి ఆ రైతు ఎంత చెల్లించాలి అనేది వస్తుందన్నమాట. ఇక్కడ 1,600 రూపాయలు అనేది ఆన్సర్ అయితే రావడం జరిగింది. తర్వాత సెకండ్ క్వశ్చన్, 5 అంకెల పెద్ద సంఖ్యకు 6 అంకెల చిన్న సంఖ్యకు కలిగిన తేడా. ఇక్కడ తేడా అంటే మైనస్ అనేది చేయాలన్నమాట. 6 అంకెల చిన్న సంఖ్య అంటే 1 వేసుకొని 5 సున్నాలు మనం తీసుకున్నట్లయితే అది 6 అంకెల చిన్న సంఖ్యగా మనకి వస్తుంది. 5 అంకెల పెద్ద సంఖ్య, పెద్ద సంఖ్య అని అడిగితే మనకి 9 అనేది వేసుకోవాలి. ఎన్ని అంకెల పెద్ద సంఖ్య అని అడిగితే అన్ని 9 వేసుకున్నట్లయితే అది పెద్ద సంఖ్య అవుతుంది. ఇందులో నుంచి ఇది తీసివేస్తే ఆన్సర్ అనేది 1 అనేది రావడం జరుగుతుంది. తర్వాత గోకుల్ సంవత్సరానికి 4,75,000 రూపాయలు సంపాదిస్తాడు. అతని ఖర్చు 3,85,600 రూపాయలు. అతను చేసే పొదుపు ఎంత? అంటే మొత్తం సంపాదనలో నుంచి ఖర్చుని తీసివేసినట్లయితే మనకి అతని యొక్క పొదుపు అనేది రావడం జరుగుతుంది. ఇందులో నుంచి ఇది తీసివేసినట్లయితే మనకి 89,400 రూపాయలు అనేది అతని పొదుపు అమౌంట్ అనేది వస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఒక జిల్లా పరీక్షలో ఉత్తీర్ణత అయిన వారు 36,405 మంది. అదే పరీక్షలో ఉత్తీర్ణత కాని వారు 4,305 మంది. అయితే మొత్తం పరీక్షకు ఎంతమంది హాజరయ్యారు? ఇక్కడ ఉత్తీర్ణత అయిన వాళ్ళు, ఉత్తీర్ణత కాని వాళ్ళు ఇచ్చున్నారు. అంటే ఉత్తీర్ణత అయిన వాళ్ళు, ఉత్తీర్ణత కాని వాళ్ళని మొత్తం యాడ్ చేసినట్లయితే ఆ పరీక్ష ఎంతమంది హాజరయ్యారో అది తెలుసుకోవచ్చు అనమాట. ఉత్తీర్ణత అయిన వాళ్ళు తీసుకున్నట్లయితే 36,405 మంది, ఉత్తీర్ణత కాని వాళ్ళు వచ్చేసి 4,305 మంది. ఈ రెండింటిని ప్లస్ చేసినట్లయితే మనకి ఎంతమంది వస్తున్నారంటే 40,710 మంది హాజరు అనేది అవ్వడం జరిగిందనమాట. ఒక పట్టణంలో 3,25,208 మంది పురుషులు, 3,18,405 మంది స్త్రీలు, అదేవిధంగా 2,98,405 మంది పిల్లలు ఉన్నారు. అయినా పట్టణం యొక్క జనాభా ఎంత? అంటే పురుషులు, స్త్రీలు, పిల్లలు ఉన్నారు. ఆ పట్టణం యొక్క జనాభా ఎంత అని అడుగుతున్నారు. ఈ మూడింటిని కానీ మనం యాడ్ చేసినట్లయితే ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. 9,42,018 మంది అనేది ఆ పట్టణం యొక్క జనాభా కలిగి ఉన్నారనమాట. తర్వాత 2018లో పద్మజ ఆదాయము ఇక్కడ 5,35,256 రూపాయలు. తర్వాత సంవత్సరం ఆమె ఆదాయము 78,500 పెరిగింది. అయితే ఆమెకు 2019లో ఆమె ఆదాయం ఎంత? 2 సంవత్సరాలలో ఆమె సంపాదించిన మొత్తం ఎంత? ఇక్కడ మనం తీసుకున్నట్లయితే 2018లో ఉండే ఆమె యొక్క ఆదాయం అనేది ఇవ్వడం జరిగింది. ఆమెకి 2019లో ఎంత ఆదాయం వచ్చింది? ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ. ఆమెకు 2019లో ఆమెకి యొక్క సంపాదించిన ఆదాయం ఎంత అంటే 2018లోను అలాగే పెంచిన ఆదాయం, ఆ రెండింటిని యాడ్ చేసినట్లయితే వచ్చిన ఆదాయమే 2019లో వచ్చిన ఆదాయం అనమాట. అది ఎంత వచ్చిందంటే 6,13,756 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇంకో క్వశ్చన్ ఏంది అడుగున్నారంటే 2 సంవత్సరాలలో ఆమె సంపాదించిన మొత్తం ఎంత? అంటే 2 సంవత్సరాల్లో ఆమె సంపాదించిన మొత్తం అనేది ఎంత? అంటే 2018లో ఆమె సంపాదించింది 5,35,256 రూపాయలు. అదేవిధంగా 2019లో ఆమె పెంచిన దానితో సంపాదించింది ఎంతంటే 6,13,756 రూపాయలు. ఈ రెండింటిని యాడ్ చేసినట్లయితే మనకి ఆమె 2 సంవత్సరాల్లో ఆమె సంపాదించిన మొత్తం అనేది మనకి రావడం జరుగుతుందన్నమాట. తర్వాత ఉదాహరణ లెక్కలు చూసినట్లయితే బాబాకు బ్యాంకు ఖాతాలో 7,844 రూపాయలు ఉన్నాయి. అందులో అతను 2,257 రూపాయలు ఖర్చు చేయగా అతని ఖాతాలో నిల్వ ఉన్న సొమ్ము అంచనా వేయండి. ఇక్కడ అంచనా వేయడం అన్నమాట. అంటే దేనికి దగ్గరగా ఉందో అది మనం గుర్తించాలన్నమాట. ఇక్కడ ఆ ఖర్చు చేసేసాడు 78,044 రూపాయల నుంచి ఇంత ఖర్చు చేశాడు. ఆ రెండింటిని తీసివేసినట్లయితే మనకు ఆన్సర్ ఎంత వస్తుంది? 55,087 రూపాయలు అనేది వస్తుంది. ఇది ఈ పైన ఇచ్చిన ఆన్సర్లో దేనికి దగ్గరగా ఉందంటే 6,000కి దగ్గరగా ఉంది కాబట్టి 6,000 అనేది ఆన్సర్ అవుతుందన్నమాట.
అదేవిధంగా రఘు రైతు బజారుకు వెళ్ళి 158 రూపాయలు కూరగాయలు, 143 రూపాయలు సరుకులు కొన్నాడు. అతని ఖర్చు అంచనా వేయండి. అంటే ఈ రెండింటిని ఖర్చు చేశాడు, అంటే ఈ రెండింటిని యాడ్ చేయాలన్నమాట. అప్పుడు ఎంత అయింది? 301 రూపాయి అనేది అయ్యిందనమాట. ఇది దేనికి దగ్గరగా ఉంది అంచనా వేస్తే దేనికి దగ్గరగా ఉంది అంటే 200, 300, 400, 500 దేనికి దగ్గరగా ఉందంటే 300 రూపాయలకి దగ్గరగా ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అయితే అవుతుందన్నమాట. తర్వాత లాభము మరియు నష్టము. ఒక దుకాణదారుడు నేత కార్మికుని వద్ద కాటన్ చీరను 1200 రూపాయలు, పట్టు చీరను 7000 రూపాయలకు కొన్నాడు. దుకాణదారుడు వాటిని 1400 రూపాయల నుంచి 8500 రూపాయల చొప్పున అమ్మాడు. ఇక్కడ మనకి కాటన్ చీర అనేది ఎంత కొన్నాడంటే 12,000 రూపాయలు, 1200 రూపాయలకి కొన్నాడు. అది ఎంతకు అమ్మాడంటే 1400 రూపాయలకి అమ్మాడనమాట ఫస్ట్ చీర అన్నమాట. తర్వాత పట్టు చీర అనేది ఎంత కొన్నాడు? 7000 రూపాయలకి కొన్నాడు. అతను దాన్ని ఎంతకు అమ్మాడు? 8500 రూపాయలకి అమ్మాడనమాట. ఇక్కడ లాభము నష్టము మనం చూసుకున్నట్లయితే లాభం తెలుసుకోవాలంటే అమ్మిన వెలలో నుంచి కొన్న వెల అనేది తీసివేసినట్లయితే మనకి లాభం అనేది వస్తుంది. అదేవిధంగా నష్టం తెలుసుకోవాలంటే కొన్న వెల నుంచి అమ్మిన వెల అనేది తీసివేసినట్లయితే నష్టం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి కొన్న వెల కన్నా మనకి రెండు అమ్మిన వెలలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అతనికి లాభమా నష్టమా అంటే అతనికి లాభం అనేది రావడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి సూత్రాలు లాభం ఏ విధంగా కనుక్కోవాలంటే అమ్మిన వెల మైనస్ కొన్న వెల అనేది లాభం అనేది అవుతుందన్నమాట. నష్టం అంటే కొన్న వెలలో నుంచి అమ్మిన వెలను తీసివేసినట్లయితే నష్టాన్ని కనుక్కొనవచ్చు అనమాట. ఈ రెండింటిని లాభము నష్టానికి సూత్రాలు అనమాట. తర్వాత ఉదాహరణకి ఒక సైకిల్ షాపు యజమాని ఒక సైకిల్ను 1500 రూపాయలకు కొని దానిని 1650 రూపాయలకు అమ్మాడు. అయితే లాభమా నష్టమా అంటే ఇక్కడ కొన్న వెల 1500, అమ్మిన వెల 1650. ఇక్కడ అతనికి అమ్మిన వెల ఎక్కువగా ఉంది కాబట్టి అతనికి లాభం అనేది వస్తుంది. కాబట్టి లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అమ్మిన వెల ఎంత ఉంది? 1650 మైనస్ 1500 తీసినట్లయితే మనము తీసివేసినట్లయితే 150 రూపాయలు అనేది అతనికి లాభం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, అమర్ ఒక బంగారు వ్యాపారి. అతను 10 గ్రాముల బంగారాన్ని 28,000 రూపాయలు కొన్నాడు. ఇప్పుడు ఆ బంగారం ధర 40,000కు పెరిగింది. ఇప్పుడు అమర్ బంగారం అమ్మిన లాభమా నష్టమా? అతను కొన్నప్పుడు ఎంత ఉందంటే 28,000 రూపాయలు అనేది ఉంది 10 గ్రాముల బంగారం. ఆ తర్వాత అతను బంగారం అనేది 40,000కి పెరిగిందనమాట. ఇప్పుడు అతను అమ్మితే లాభమా నష్టమా వస్తుంది అంటే ఇప్పుడు పెరిగింది కాబట్టి అతనికి ఎట్టు తిరిగి లాభం అనేది వస్తుందన్నమాట. ముందు అతను కొన్నది ఎంత? 10 గ్రాముల బంగారు 28,000 రూపాయలు. మా తర్వాత అది 10 గ్రాముల బంగారు ఇప్పుడు ప్రస్తుతం ధర ఎంత ఉందంటే 40,000 రూపాయలు అనేది ఉంది. కాబట్టి లాభం వస్తుంది. కాబట్టి లాభం is equal to అమ్మిన వెలని 40,000లో నుంచి 28,000 రూపాయలను తీసివేసినట్లయితే 12,000 రూపాయలు అనేది అతనికి లాభం అనేది రావడం జరుగుతుంది.
అభ్యాసం 3 చూసినట్లయితే లాభమా నష్టాలా కనుక్కోవడం. బియ్యం బస్తా కొన్న వెల 750 రూపాయలు అయితే అమ్మిన వెల 900. ఇక్కడ అమ్మిన వెల ఎక్కువగా ఉంది కాబట్టి అతనికి లాభం వస్తుంది. అంటే అమ్మిన వెల మైనస్ కొన్న వెల అంటే 900 మైనస్ 700 వేసుకుంటే 200 రూపాయలు అనేది అతనికి లాభం వస్తుంది. ఇక్కడ ఒక దుపటి కొన్న వెల 635 రూపాయలు అయితే అమ్మిన వెల 815 రూపాయలు, అంటే ఎక్కువగా అమ్మాడు కాబట్టి అతనికి లాభం వస్తుంది. కాబట్టి 815లో నుంచి 635 తీసివేసినట్లయితే 180 రూపాయలు అతనికి లాభం అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక గొడుగు కొన్న వెల 105 రూపాయలు అయితే అమ్మిన వెల 90 రూపాయలు, అంటే అమ్మిన వెల అనేది మనకి తక్కువగా ఉంది కాబట్టి అతనికి ఏమొస్తుందంటే నష్టం అనేది రావడం జరుగుతుంది. కొన్న వెలలో నుంచి నష్టం ఏ విధంగా కనుక్కోవచ్చు అంటే కొన్న వెలలో నుంచి అమ్మిన వెలని తీసివేసినట్లయితే నష్టం అనేది వస్తుంది. ఎంత వస్తుందంటే 15 రూపాయలు అనేది నష్టం అనేది వచ్చిందనమాట. తర్వాత నెక్స్ట్, రవి ఒక ఫ్యాను 800 రూపాయలకు కొన్నాడు. దానిని 250 రూపాయలకు లాభానికి అమ్మిన వెల ఎంత? ఇక్కడ లాభం మనకి ఇచ్చేస్తున్నాడు, 250 రూపాయలు అనేది లాభానికి అమ్మాడు. కానీ అమ్మిన వెల అనేది మనకు కనుక్కోమన్నాడు. కానీ మనకు సూత్రం ఏంటంటే లాభం ఈజ్వల్ టు అమ్మిన వెల మైనస్ కొన్న వెల. కాబట్టి ఈ దీంట్లో నుంచి మనం అమ్మిన వెలని మనం కనుక్కోవచ్చు. అమ్మిన వెల ఈజ్వల్ టు ఇక్కడ ఈ లాభం అనేది ఇటు పక్క తీసుకొని వచ్చినట్లయితే లాభము ప్లస్ కొన్న వెల అనేది అవుతుందన్నమాట. ఇక్కడ లాభం అనేది మనకి ఎంత, 250 రూపాయలు అనేది లాభము. కొన్న వెల ఎంత అంటే 800 రూపాయలు అనేది కొన్న వెల. కాబట్టి 800 250ని ప్లస్ చేసినట్లయితే 1050 రూపాయలు అనేది అమ్మిన వెలగా మనం కనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, అజయ్ ఒక మోటార్ సైకిల్ను 42,500 రూపాయలకు కొని అతనికి 1,800 రూపాయల నష్టం వచ్చిన అమ్మిన వెల ఎంత? ఇంతకు ముందు వాళ్ళకి అతనికి లాభం వచ్చింది, ఇప్పుడు నష్టం అనేది నష్టానికి అతను అమ్మాడనమాట. కాబట్టి అమ్మిన వెల ఎంత అంటే కొన్న వెల ఎంత అంటే 42,500 రూపాయలు, నష్టం ఎంత వచ్చిందంటే 1,800 రూపాయలు నష్టం అనేది వచ్చింది. కాబట్టి దీని ద్వారా మనము కొన్న వెల అనేది అమ్మిన వెల అనేది కనుక్కోవాలి. కాబట్టి నష్టానికి ఫార్ములా ఏంటంటే కొన్న వెల మైనస్ అమ్మిన వెల. కాబట్టి అమ్మిన వెల మనం కనుక్కోవాలి. కాబట్టి అమ్మిన వెల is equal to కొన్న వెల మైనస్ నష్టం అనేది ఈ విధంగా మనం మార్చి రాసుకోవచ్చు అనమాట. అమ్మిన వెల కనుక్కోవాలి కాబట్టి కొన్న వెల ఎంత 42,500 మైనస్ నష్టం ఎంత వచ్చిందంటే 1,800. 1,800ని తీసివేసినట్లయితే 40,700 రూపాయలు అనేది అతను అమ్మిన వెలగా మనము ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. అంటే తక్కువకి అమ్మాడనమాట, కాబట్టి అతనికి నష్టం వచ్చింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఒక దుకాణదారుడు ఒక థర్మల్ ఫ్లాస్క్ను 450 రూపాయలకు కొన్నాడు. అతను 50 రూపాయల లాభం పొందాడు అనుకున్నాడు. అయితే అతను దానిని ఎంతకు అమ్మాలి అంటే అతనికి 50 రూపాయలు లాభం కావాలి అనుకున్నాడు. అప్పుడు అతను ఎంతకి అమ్మాలి దాన్ని అంటే ఇప్పుడు కొన్న వెల ఎంత 450 రూపాయలు. ఇప్పుడు లాభం is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. దీంట్లో అమ్మిన వెల అతను ఎంత అమ్మాలి మనకు కావాలి కాబట్టి అమ్మిన వెల is equal to రాసుకున్నట్లయితే లాభము ప్లస్ కొన్న వెల. లాభం ఎంత మనకి ఎంత కావాలనుకున్నాడు లాభము? 50 రూపాయలు లాభం పొందాలనుకున్నాడు. కాబట్టి లాభము ప్లస్ 50 ప్లస్ 450, కొన్న వేల 450, 450 50 ప్లస్ చేస్తే 500 రూపాయలు. కాబట్టి అతను ఆ థర్మల్ ఫ్లాస్క్ని 500 రూపాయలకు కానీ అమ్మితే అతనికి 50 రూపాయలు అనేది లాభం అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ 500 అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత రేఖ గీత సినిమాకు వెళ్ళారు. రేఖ 2 టికెట్లను 120 రూపాయలకు కొన్నది. ఒక్కొక్కటి 30 రూపాయల చొప్పున 2 పాప్కార్న్లు గీత కొన్నది. ఇక్కడ రేఖ గీత కంటే ఎంత ఎక్కువ ఖర్చు చేసింది? ఇక్కడ రేఖ గీత అనే వాళ్ళు సినిమాకి వెళ్ళారు. రేఖ, ఈ ఫస్ట్ అమ్మాయి రేఖ వచ్చేసి 2 టికెట్లను 120 రూపాయలకు కొన్నది. అంటే 2 టికెట్లను, అంటే దీనిని 120 టికెట్ అంటే 2 టికెట్లు కలిపి 120 రూపాయలు అయిందనమాట. తర్వాత ఒక్కొక్కటి 30 రూపాయల చొప్పున 2 పాప్కార్న్లు తీసుకుంది. అంటే ఒకటి 30 రూపాయలు, అంటే 30 ప్లస్ 30 60 రూపాయలు పాప్కార్న్ గీత అనేది ఖర్చు పెట్టిందనమాట. రేఖ గీత కంటే ఎంత ఎక్కువ ఖర్చు పెట్టింది అంటే మనం తీసుకున్నట్లయితే రేఖ ఖర్చు పెట్టిన రూపాయల్లో నుంచి గీత ఖర్చు పెట్టిన రూపాయలు తీసివేసినట్లయితే ఎంత ఎక్కువ ఖర్చు పెట్టిందో మనకి తెలుస్తుంది. 120లో నుంచి 60 తీసివేసినట్లయితే 60 రూపాయలు అనేది రేఖ అనేది ఎక్కువగా ఖర్చు పెట్టిందనమాట. ఇక్కడితో థర్డ్ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ చాప్టర్ అనేది తెలుసుకుందాము. ఖచ్చితంగా నా వీడియో కానీ మీకు ఉపయోగపడుతున్నట్లయితే, మీకు అర్థమవుతున్నట్లయితే నా వీడియో కానీ లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.